బయట మీరు ఎన్ని పచ్చళ్ళు కొన్నా పక్కా కొలతలతో మా అమ్మ చేసిన ఈ టమాటా నిల్వ పచ్చడి ఉంటే ప్లేట్ అన్నం చిటికలో ఖాళీ అయిపోవాల్సిందే. ఈ టమాటా పచ్చడి ఎందుకు స్పెషల్ అంటే తెలుసా? ఇది ఒక్కరోజు కోసం కాదు, నెలలు తరబడి నిల్వ ఉంటుంది. కానీ అన్నంలో కలిపితే నిమిషాల్లో అయిపోతుంది. ఇలాంటి పర్ఫెక్ట్ బ్యాలెన్స్ టొమాటో పచ్చడి మీరు ఇప్పటి వరకు చేయకపోతే ఈరోజు వీడియోలో అమ్మ స్పెషల్ టమాటా పచ్చడి రెసిపీ చూడబోతున్నాం. 1 kg టొమాటోస్తో సంవత్సరం అంతా నిల్వ ఉండేలా పక్కా కొలతలతో ఈరోజు మీకు చూపించబోతున్నాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకోండి. టమాటాలు 1 kg, చింతపండు 100 గ్రామ్స్, ఉప్పు 150 గ్రామ్స్, కారం 150 గ్రామ్స్, వెల్లుల్లి 200 గ్రామ్స్, అవి ఒలిచినవి. ఒక 150 గ్రామ్స్ పచ్చళ్ళలో ఒక 50 గ్రామ్స్ తాలింపులు, మెంతులు ఆవాలు 2 చెంచాలు, నూనె 200 గ్రామ్స్ తాలింపు కోసం. ఇంకిప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుందాం. టొమాటోస్ని బాగా కడిగి ఆరబెట్టుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చడి ఎక్కువ రోజులు ఉండాలంటే టొమాటోస్ పైన తడి అస్సలు ఉండకూడదు. కొలతలు కరెక్ట్గా ఉంటే ఎవరైనా అమృతంలా చేయొచ్చు. పచ్చడికి పునాది ఈ పొడేనండి. ప్యాన్ వేడి చేసి అందులో ఆవాలు, మెంతులు విడివిడిగా దోరగా వేయించుకోవాలి. ఈ పొడే మన పచ్చడికి ప్రాణం. ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక చిన్న సీక్రెట్ ఉంది. అది వంట మధ్యలో చెప్తాను. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఈ రెండు కలిపి వేయిస్తారు. అలా చేయకూడదు. మెంతులు దోరగా వేగాలి, ఆవాలు చిటపటలాడాలి. అప్పుడే పచ్చడికి అసలైన సువాసన వస్తుంది. చాలామంది పచ్చడి చేదు వస్తుందంటారు. ఎందుకో తెలుసా? మెంతులు ఎక్కువైనా మాడినా పచ్చడి పాడవుతుంది. అందుకే ఈ వేయించే ప్రాసెస్ చాలా ముఖ్యం. ఇవి వేగుతుంటే ఇల్లంతా మంచి వాసన వచ్చేస్తుంది. ఈ స్టెప్ తప్పు చేస్తే టొమాటో పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే ఈ మెంతులు ఆవాలు ఎలా వేయించాలో చాలా కేర్ఫుల్గా చూడండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి చల్లారాక మెత్తటి పొడిలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్. 1 kg టొమాటోస్ని తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసిన టొమాటోలు అందులో వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. వాటర్ అనేది అస్సలు యూజ్ చేయకూడదు. వాటర్ లేకుండానే టొమాటోలు మెత్తగా మారాలి. 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మూత తీసి చూస్తే టొమాటోస్ అనేవి కొంచెం మెత్తబడినాయి. అలాగే అందులో నుంచి నీరు కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు ఇందులో 100 గ్రామ్స్ చింతపండు, 150 గ్రామ్స్ సాల్ట్ వేసి టొమాటోస్తో మొత్తం అంతా కవర్ చేసి బాగా ఉడకనివ్వాలి. దీన్ని మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకిప్పుడు ఆ నీరంతా పోయి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, టొమాటోస్ అనేవి అప్పుడే ఎంత మెత్తగా అయిపోయినాయో. ఇంకిప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని టొమాటో మొత్తం దగ్గరగా వచ్చి గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఒక్కటే, ఉప్పు, చింతపండు, కారం, వెల్లుల్లి ఈ క్వాంటిటీ అనేది మొత్తం పర్ఫెక్ట్గా వేయాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క క్వాంటిటీ చెప్తారు. కానీ ఈరోజు నేను చూపించిన మెజర్మెంట్స్తో మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్లో చేయాలనుకుంటారు. చూసారా, ఇప్పుడు టొమాటోస్ చక్కగా ఉడికిపోయినాయి. ఇందులో నీరు కూడా లేకుండా మొత్తం చక్కగా ఎవాపరేట్ అయిపోయి చాలా చక్కగా ఉడికిపోయి మిశ్రమం అంతా దగ్గరకు వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఇందులో 150 గ్రామ్స్ కారం వేసుకుందాం. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనికి కొంచెం టైం పడుతుంది, కానీ ఓపికగా చేస్తేనే పచ్చడి రుచి అనేది వస్తుంది. చూసారా టొమాటో గుజ్జు ఎలా దగ్గర పడుతుందో? ఇక్కడ ఒక చిన్న టిప్, కారం వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఉడికించకూడదు. ఒక నిమిషం పాటు అలా కలిపి మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి వేసి బాగా కలపాలి. ఆ పొడి కలవగానే పచ్చడికి ఒక కొత్త లుక్ వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చడి చల్లారేలోపు వెల్లుల్లి రెబ్బలను వలుచుకోవాలి. మొత్తం 200 గ్రామ్స్. అందులో 150 గ్రామ్స్ గ్రైండ్ చేయడానికి, 50 గ్రామ్స్ తాలింపుకి వాడుతున్నాం. ఆ రంగు చూసారా? అసలు చూస్తుంటేనే నోట్లో నీళ్లు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిన టొమాటో మిశ్రమాన్ని అందులో వేసి, అందులోనే 150 గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిని ఇలా పచ్చిగా వేసి గ్రైండ్ చేస్తే వచ్చే ఫ్లేవరే వేరు. అబ్బో, అది తింటేనే తెలుస్తుంది. పచ్చడి మొత్తం ఒకేసారి గ్రైండ్ చేయలేం కాబట్టి కొంచెం కొంచెంగా పార్టీషన్స్ తీసుకొని 2 or 3 times grind చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకొని పచ్చడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. లేదు అంటే మనం ముందే టొమాటోస్ ఉడకబెట్టుకున్న ప్యాన్ ఉంది కదా, అందులో కూడా తీసుకోవచ్చు. ఇక ఫైనల్ టచ్, మనందరికీ ఇష్టమైన తాలింపు. ప్యాన్లో 200 గ్రామ్స్ నూనె వేయండి. నిల్వ పచ్చడికి నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత దంచిన వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వీటన్నింటినీ మించి చిటికెడు ఇంగువ. ఆ తాలింపు వాసన వస్తుంటే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. తాలింపు వేగాక పచ్చళ్ళు వేసి బాగా కలపాలి. అంతే, నోరూరించే టొమాటో పచ్చడి రెడీ. పచ్చడి తయారైపోయింది కదా, ఇక ఆగడం మా వల్ల కాదు. ఈ పచ్చడి చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఈ పచ్చడిని మొత్తం సీసాలో పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు చక్కగా ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుని వాడుకోవచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే తడి చేయి అనేది అస్సలు తగలకూడదు. చూశారు కదా మా అమ్మ చేతి టమాటా నిల్వ పచ్చడి. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్లకు ఇలాగే ప్రేమతో తినిపించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అమ్మ చేసే స్పెషల్ పచ్చడి ఏంటో కామెంట్స్లో చెప్పండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం Telugu Aroma Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో టేస్టీ రెసిపీతో మరో వీడియోలో కలుద్దాం. పచ్చడి చేయడం ఒక ఎత్తు అయితే అమ్మ చేత్తో తింటే వచ్చే తృప్తి ఇంకొక ఎత్తు. మా అమ్మ కలిపి పెట్టిన ఈ ముద్దలు చూస్తుంటే మీకు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి కదా.
మా పాప అయితే చాలా ఇష్టంగా తిన్నది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్లకు తినిపించండి. మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడూ పొడి చెంచాని మాత్రమే యూస్ చేయండి. తేమ అస్సలు తగలకూడదు.
కొంచెం.